హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో కోడిగుడ్డు టొమాటో కర్రీ ఆల్మోస్ట్ అందరికీ వచ్చు, బట్ రాని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. కోడిగుడ్లు టొమాటో కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాం. ముందుగా కోడిగుడ్లని ఉడకేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో 2 గంటలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఇంతలోకి ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఉడికించిన కోడిగుడ్లని ఇలా ఒలుచుకోండి. గుడ్లు మునిగేంత వరకు వాటర్ పోసేసి కుక్కర్లో అయితే 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. అదే నార్మల్గా ఉడికించుకునేటట్టయితే గుడ్లు మునిగేంత వరకు వాటర్ పోసి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచి నీళ్లు తరలిస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కోడిగుడ్లు ఒలిచేసుకున్నాము, అన్నీ చక్కగా ఉడికినాయి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్ కూడా వేసేసుకున్నాం కదా, ఆయిల్ కాస్త హీట్ ఎక్కిపోయింది. ఇందులోకి అల్లం పేస్ట్ యాడ్ చేసుకోండి, ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలానే కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు తాలింపు గింజలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇందులో అల్లం పేస్ట్, కరివేపాకు, తాలింపు గింజలు వేసుకుని చక్కగా వీటిని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి 2 పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒకసారి వేసి చూడండి, కూర టేస్ట్ కూడా కాస్త డిఫరెంట్గా వస్తుంది, బాగుంటుంది. పచ్చిమిరపకాయలు అలానే తాలింపు గింజలు ఇవన్నీ చక్కగా వేయించుకున్నాక ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వచ్చేసరికి ఎన్ని వేయాలా అని డౌట్ రావచ్చు. ఒక 2 ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. చక్కగా ఉల్లిపాయలు పూర్తిగా మగ్గినాక మాత్రమే టమోటాలు యాడ్ చేసుకోవాలి. లేదంటే ఉల్లిపాయలు సరిగా మగ్గక కూర అంత బాగోదు. కాబట్టి ఉల్లిపాయలు మగ్గినాక ఇలా ఈ విధంగా మగ్గినాక మాత్రమే టమోటా ముక్కల్ని యాడ్ చేసుకోండి. టమోటాలు చిన్నవైతే 4 తీసుకోండి, పెద్దవైతే 3 తీసుకోండి, సరిపోతాయి. అలానే టమోటా ముక్కలు యాడ్ చేసుకున్నాక పసుపు, టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మొత్తాన్ని మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోండి. మూత పెట్టి ఇలా 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈలోపు ఇందాక కోడిగుడ్లు ఒలుచుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఒక ప్లేట్లో, వాటిని ఇలా మధ్యలోకి చాకుతో ఘాట్లు పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, చక్కగా మగ్గిపోయినాయి. చూసారా అండి, ఇందక్కడికి ఇప్పటికి డిఫరెన్స్. ఇప్పుడు ఇందులోకి కారం, టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువగా పట్టద్దు, చూసి యాడ్ చేసుకోండి. కారం కూడా వేసుకున్నాక మరొకసారి మిక్స్ చేసేయండి. కారం వేసుకున్న ఒక 2 మినిట్స్ దాకా వాటర్ అయితే పోయొద్దు. ఒక 2 నిమిషాల తర్వాత అయితే కొంచెం వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుని ఒకసారి కలితిప్పేసుకుని చాకుతో మధ్యలో ఘాట్లు పెట్టాం కదా గుడ్లకి, అవి కూడా యాడ్ చేసుకుందాం. చక్కగా ఇట్లా మధ్యలో చాకుతో ఘాట్లు పెట్టడం వల్ల మనం వేసినవన్నీ కొంచెం కోడిగుడ్డు లోపలికి కూడా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. కోడిగుడ్డు తింటుంటే బాగుంటుంది. కాబట్టి ఇట్లా మధ్యలో ఘాట్లు పెట్టి వేయండి. కర్రీలోకి ఇలా యాడ్ చేసేయండి. వాటర్ పోసినాక కోడిగుడ్లు కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు సరిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనం వేసిన వాటర్కి చక్కగా ఉడికిపోయింది టమాటా ఉల్లిపాయ ముక్కలు కూడా. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా కూడా యాడ్ చేసుకుని ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి కలిదిప్పేసుకుందాం. చక్కగా ధనియాల పొడి వేసుకున్నాక ఒక 2 మినిట్స్, రెండే రెండు నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. మొత్తం ఈ కోడిగుడ్లు టమోటా కర్రీ ఎక్కువసేపు కూడా పట్టదండి ఉడకడానికి. ఒక 10 నిమిషాల్లోనే కూర ఫాస్ట్గా సింపుల్గా అయిపోయింది. వంట రాని వాళ్ళు అలానే కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళైనా సరే ఇలా కోడిగుడ్లు టమోటా కర్రీ ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఒకసారి మీరు ఇట్లానే ట్రై చేసి సింపుల్గా ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.